కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ మాజీ market committee chairman Nagnath Patel B R S పార్టీను వీడి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. బిచ్కుంద మాజీ market committee chairman Nagnath Patel ఆధ్వర్యంలో పత్లాపూర్, కదర్పల్లి, దౌల్తాపూర్ గ్రామానికి చెందిన సుమారు రెండు వందల మంది కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీను వీడి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
గ్యారంటీలు మంచి కార్యక్రమం తెచ్చి మరి ఇప్పటికే ఐదు గ్యారంటీలు అమలు చేశారు. మరి మున్ముందు ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ ఈ గ్యారంటీలు అమలు చేసి మరి పార్టీ ఈ చాలా గరీబుల కొరకు తీయడం జరిగింది. మరి ఈ పార్టీని అందరూ మరి ఇన్ని పెద్ద కార్యక్రమాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ అండగా ఉంటారని నేను మనవి చేస్తూ, మరి ఈ యొక్క జుక్కల్ అభివృద్ధికి మరి మన ఎమ్మెల్యే గారు ఇప్పటికే స్టార్ట్ చేశారు అభివృద్ధి. ఎమ్మెల్యే గారికి చాలా ఈ అవగాహన ఉంది మన నియోజకవర్గం మీద. మరి మంచి అభివృద్ధి చేస్తారని నేను గట్టి నమ్మకం ఉంది. మరి ఎమ్మెల్యే గారు ఈ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి.